దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము. దేవా నీ స్పర్శతో నన్ను నడిపించుము. దేవా నీ స్పర్శతో, దేవా నీ స్పర్శతో.
పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు సువిశేషము పునీత మార్కు గారు రాసిన సువార్త పదహారవ అధ్యాయము పరిశుద్ధ వచనములు పదహైదు నుండి పద్దెనిమిది వచనం వరకు. మరియు ఆయన వారితో ఇట్లనెను, మీరు ప్రపంచమంతట తిరిగి సకల జాతి జనులకు సువార్తను బోధింపుడు. విశ్వసించి జ్ఞానస్నానం పొందువాడు రక్షింపబడును, విశ్వసింపని వానికి దండన విధింపబడును. విశ్వసించు వారు ఈ అద్భుత శక్తులను కలిగి ఉందురు. నా నామమున దయ్యములను వెళ్ళగొట్టెదరు, అన్య భాషలను మాట్లాడెదరు, పాములను ఎత్తి పట్టుకొందురు. ప్రాణాపాయకరమైనది ఏది త్రాగినను వారికి హాని కలుగదు. రోగులపై తమ హస్తములుంచిన వారు ఆరోగ్యవంతులగుదురు. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఆమేన్. ఈరోజు సువిశేషంలో దేవుడు మనతో మాట్లాడుతున్న సందేశం ఏమిటంటే, మరణావస్థలో ఉన్న తండ్రి తన కుమారులను పిలిచి వీడ్కోలు పలుకుతూ వారి బాధ్యతలు, హక్కులను, తండ్రి చివరి కోరికను తెలియజేస్తాడు. ఆ కుమారులు తండ్రి కోరిక ఎంత కష్టమైనా బంగారు వాకుగా భావించి తండ్రి చివరి కోరికను తీర్చడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే నేటి సువార్త పఠనములో ప్రభువు ఇహలోక యాత్రను ముగించుకొని తండ్రి చెంతకు వెళుతూ తన శిష్యులకు అప్పగిస్తున్నటువంటి చివరి బాధ్యత. ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు దేవుడు ఆయనకు ఇచ్చినటువంటి అధికారం ఏమిటంటే, ప్రకటించటము, పాపులను క్షమించటము, రోగులను స్వస్థపరచటము, అపవిత్రాత్మలను గద్దించడము, మరణించిన వారిని జీవింపజేయడము. తండ్రి తనకు దయచేసిన అధికారమును ప్రభు సామాన్యులైన తన శిష్యులకు దయచేస్తున్నారు. సమస్త జనులను యేసు ప్రభువుని శిష్యులుగా చేయటమే శిష్యుల యొక్క బాధ్యత. అందుకే యేసయ్య వారితో పలుకుతున్నటువంటి సందేశం ఏమిటంటే, మీరు ప్రపంచమంతట తిరిగి సకల జాతి జనులకు సువార్తను బోధించండి. మీరు ప్రపంచమంతట తిరిగి సకల జాతి జనులకు సువార్తను బోధింపుడు. ఎందుకు? మానవులందరూ రక్షణ పొందాలన్నది యేసు ప్రభు యొక్క ముఖ్య ఉద్దేశం. అందుచేతనే ఎన్ని కష్టాలు ఇబ్బందులు ఎదురైనా ప్రభు శిష్యులు ప్రపంచమంతటా సువార్తను వ్యాపింపజేస్తున్నారు. ఈ బాధ్యతను తన శిష్యులపైనే కాక యేసుక్రీస్తును నమ్మిన విశ్వసించిన ప్రతి విశ్వాసికి, ప్రతి క్రైస్తవ బిడ్డకు ఈ బాధ్యతను అప్పగిస్తున్నారు. ప్రభు మనకు అప్పగించిన బాధ్యతను నీవు నేను మనమందరము నెరవేరుస్తున్నామా? సువార్త ప్రకటిస్తున్నామా? గమనించాలి. ప్రభు పలుకుతున్నాడు. మనం ఎవరంటే ప్రభువాక్కు తెలియజేస్తుంది. ఒకటో పేతురు రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనములో, మీరు ఎన్నుకోబడిన జాతి, రాజరిక యాజక బృందము, పవిత్రమైన జనము, దేవుని సొంత ప్రజలు, ఆయన అద్భుత కార్యాలను ప్రకటించడానికి ఎన్నుకోబడిన బిడ్డలు. ఆయనయే మిమ్ము చీకటి నుండి అద్భుతమగు తన వెలుగులోనికి పిలిచెను. అద్భుతమగు తన వెలుగులోనికి పిలవబడినటువంటి బిడ్డలు మనం, దేవుని బిడ్డలము, దేవుని రక్తాన్ని చిందించి వెలనిచ్చి కొనబడినటువంటి బిడ్డలము. ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఈరోజు విశ్వశ్రీ సభ పౌలు పరివర్తనను కొనియాడుతుంది. ఈ పౌలు ఎవరంటే మొదటగా సౌలుగా ఉండి పరివర్తన చెంది పౌలుగా మారుతున్నాడు. ఈ సౌలు సిలీసియా రాజధాని టార్సిస్ పట్టణంలో జన్మించినటువంటి సౌలు బెంజమిన్ తెగకు చెందినటువంటి యూదుడు. ఇతను రోమన్ పౌరుడు. ఈ సౌలు క్రీస్తు శిష్యులను చంపటానికి ప్రయత్నించుతూ ఉండేవాడు. క్రైస్తవ సంఘము సంఘమును నాశనం చేయవచ్చు నాశనం చేయ ప్రయత్నించుచు ఇంటింటా చొరబడి స్త్రీ పురుషులను బయటకి ఈడ్చుకొని పోయి వారిని చెరసాలలో వేయించుతూ ఉండేవాడు. క్రైస్తవులను హింసించేవాడు, క్రైస్తవులను బాధ పెట్టేవాడు, క్రైస్తవులను గాయపరిచేవాడు. క్రైస్తవులను బాధించటంలో ఎంతో ఆనందాన్ని పొందుతూ ఉండేవాడు. ఒకసారి ఈ సౌలు దమస్కు నగరములో ప్రయాణించుచు మార్గ మధ్యలో దేవుని వెలుగు తన చుట్టూ ప్రకాశిస్తుంది. అతనిపై ఆ వెలుగు వచ్చినప్పుడు దేవుని వెలుగు తనపై ప్రకాశించినప్పుడు అతడు నేల మీద పడిపోతున్నాడు. సౌలు, సౌలు, నీవేల నన్ను హింసించుచున్నావు అని స్వరం అతనికి వినబడుతుంది.